అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. పింఛన్దారులకు సంబంధించి ప్రతి తాజా సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అయితే ఇంతవరకు మే నెల పింఛన్ అందుకోని వారు మాత్రమే ఈ వీడియోని లైక్ చేయండి, వేరే ఒకరు అస్సలు చేయకండి. సో లైక్ చేస్తేనే తెలుస్తుంది ఇంకెంతమందికి రాలేదని. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు, అప్పుడే కౌంట్ తెలుస్తుంది. సో ఇక చూసుకోవచ్చు, మనకు ఆసరా పెన్షన్కి సంబంధించి అంటే ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేయూత స్కీమ్ కింద ఈ పేరును మార్చడం జరిగింది. ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు మే నెలవి ఇంకా రాలేదనేసి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇటు వృద్ధులు కావచ్చు, వితంతులు, వీళ్ళకి సంబంధించి నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు ఎప్పటి నుంచి వస్తాయి అంటే జూలై నుంచి వెళ్ళి మనకు ఇస్తామన్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు మే నెల పెన్షన్ రెండు వేల పదహారు, ఆరు నాలుగు వేల పదహారు కూడా రావాలి కదా, మరి ఎందుకు రాలేదు అంటే మనకు ఈ రెండో వారము అంటే ఈ నెల రెండో వారంలోగా కంప్లీట్గా పూర్తి అన్ని జిల్లాలకు ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఫినిష్ అయితే అవుతుంది అనేసి మనకు తెలిసిన సబ్స్క్రైబర్స్, అఫీషియల్స్ అంటే అధికారుల దగ్గర తెలుసుకున్న సమాచారం ప్రకారము నేను మీకు ఈ వార్తను అందిస్తున్నాను అనమాట. అయితే రెండో వారం కంప్లీట్ అయ్యేలోపు మనకు మే నెల pension and next June June నెల పెన్షన్ మనకు జూలైలో కానీ జూన్ నెల ఎండింగ్ నుంచే స్టార్ట్ అయ్యి జూలై ఫస్ట్ నెలలో ఫస్ట్ వారంలోపు మనకు కొత్త పెన్షన్లు కూడా ఇస్తామన్నట్టు సమాచారం. ఇంకా ఇంతవరకు మరి ప్రజాపాలన దరఖాస్తు మేము చేసుకోలేదు, కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలోనే రిలీజ్ అవ్వనుంది. దానికి సంబంధించిన అప్డేట్ రాగానే మరొకసారి మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, అప్డేట్స్. సో వీడియోని మిత్రులతో షేర్ చేయండి. మనకు ఈ రెండో అంటే ఆల్రెడీ ఇక ఈ రోజు నుంచి కావచ్చు, లేకపోతే రేపటి నుంచి మనకు రేపు శనివారం ఆదివారం కాబట్టి సోమవారం నుండి అంటే రెండో వారం పూర్తయ్యేలోగా కొత్త పెన్షన్, ఈ మే నెల పెన్షన్ వస్తుంది. కొత్త పెన్షన్ వచ్చే నెలకు సంబంధించి వచ్చే నెలలో వస్తుంది అనమాట, జూన్ నెలది. సో ఇదనమాట లేటెస్ట్ న్యూస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు అండ్ లైక్ చేయండి, అప్పుడే అధికారుల వరకు ఈ వీడియో అయితే వెళ్తుందన్నమాట. Thanks for watching. జై హింద్.